Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి రెడ్ సాయిలు 12 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము నక్ష రోడ్ బిట్టికి. లొకేషన్ చూసుకుంటే Madgul Mandal, Ranga Reddy District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ చుట్టూ కడిల్ వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. అలాగే ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ వస్తున్నాయి. హైదరాబాద్ నుంచి మనకు 80 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. ఇబ్రహీంపట్నం నుంచి 50 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 20 కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే కొలుకులపల్లి గేట్ నుంచి జస్ట్ 10 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుందన్నమాట. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 50 లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది మీ పేమెంట్ మెథడ్ని బట్టి. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అండ్ అలాగే మీ ప్రాపర్టీస్ని ఎవరైనా తొందరగా సేల్ చేయాలనుకుంటే, అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీ ప్రాపర్టీ డీటెయిల్స్, వీడియో, లొకేషను అన్నీ మనకు వాట్సాప్లో షేర్ చేస్తే మన యూట్యూబ్ ఛానల్లో మీ వీడియోని పోస్ట్ చేసి తొందరగా మనం సేల్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, వాట్సాప్లో డీటెయిల్స్ సెండ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Only genuine, serious, genuine buyers మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఓకేనా? టైం వేస్ట్ చేసుకోకండి, మీ టైం వేస్ట్ చేయకండి, మా టైం వేస్ట్ చేయకండి. ఇది టోటల్గా Naksha Road Bit, Red Soil 12 ఎకరాల ల్యాండ్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video friends.